ద్వారకాతిరుమలలో మొక్కజొన్న విత్తన రైతులు సీడ్ ఆర్గనైజర్ చిలక అప్పారావు నుంచి 18.65 లక్షల రూపాయల బకాయిలను వెంటనే చెల్లించకపోతే ఆత్మహత్యలు తప్పవని ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో జరిగిన రెండో రోజు రిలే దీక్షలో రైతులు నినాదాలు చేశారు. రాష్ట్ర సహాయ కార్యదర్శి కె. శ్రీనివాస్ సంబంధిత అధికారులు వ్యవహరించకపోవడం దారుణమని విమర్శిస్తూ మోసపోయిన సొమ్ములు తక్షణమే రైతులకు చెల్లించాలన్నారు. రైతులు న్యాయం పొందే వరకు పోరాటం ఆగదని జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కరరావు, మండల కార్యదర్శి గుర్రం రాంబాబు తెలిపారు.
రెండు రోజులకి అన్నాడు, గంట అన్నాడు, లేకపోతే 3 రోజులు అన్నాడు, అలాగే నెల అన్నాడు, 2 నెలలు అన్నాడు. 8 నెలలు అయిపోయింది, నాకేం లేదు. అటు రాజమండ్రి వెళ్ళి వ్యవసాయం చేసు
8 ఎకరాలండి మేము మొక్కజొన్న పెట్టాము. పండింది, బాగానే పండింది పంట. కానీ ఇవాళ ఇస్తాను రేపు ఇస్తానని మాకు మరం పెట్టారు. 2 రోజుల్లో ఇస్తాను నీకు, ఒక 5 లక్షలు ఇస్తాను నేను, ఇల్లు కట్టుకుందు కానీ అని అన్నారు. ఇల్లు గురించి ఎలాగున్నా కానీ ముందు బాకీల వాళ్ళు వచ్చి ఇంటికాడ కూర్చుంటున్నారు. ఆ బాకీలు కట్టాలి, మా డబ్బులు మాకు ఇవ్వండి అని అంటే ఓ పావు గంటలో ఇస్తాను.
సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి ఈరోజు ద్వారకాతిరుమల మండలం హనుమాన్ గూడెంలో మొక్కజొన్న విత్తన రైతులు నిన్న నుంచి దీక్షలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఆర్గనైజర్ ద్వారా మొక్కజొన్న సాగు చేసిన రైతులకి పంట తోలిన తర్వాత ఈ డబ్బులు ఇవ్వకపోవడం వల్ల ఇవాళ మా డబ్బులు మాకు ఇవ్వండి, మా పంట తాలూకా బకాయిలు చెల్లించండి అని చెప్పేసి చిలక అప్పారావు గారు అనే ఆర్గనైజర్ ఇంటి ముందు నిన్న నుంచి ఇవాళ రైతులు దీక్షలు చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఇక్కడ చూస్తే దాదాపు 8 మంది రైతులకి 18,64,500 రూపాయలు ఇవాళ బకాయిలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. గత 3-4 మాసాలుగా ఆ డబ్బులు ఇవ్వకుండా ఇవాళ ఇంటి చుట్టూ తిప్పించుకుంటా ఉన్నారు. చివరికి కలెక్టర్ గారికి, అలాగే వ్యవసాయ శాఖ ఈవో గారికి, ఎంఆర్ఓ గారికి, అలాగే పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారికి, సిఐ గారికి కూడా కంప్లైంట్లు ఇచ్చినా సరే ఇవాళ సరైన పరిష్కారం దొరకక ఇవాళ అనివార్యమైన పరిస్థితుల్లో ఆర్గనైజర్ ఇంటి ముందు మా మొక్కజొన్న డబ్బులు వెంటనే, మా మొక్కజొన్న డబ్బులు వెంటనే ఆదుకోవాలి మొక్కజొన్న రైతులను. మొక్కజొన్న
అండి. ఎర్రవెల్లి నాగెంకటరావునండి. నేను 8 ఎకరాలు పొలం సాగు చేశానండి. 28 టన్నున్నర పండిందండి. నాకు 7,50,000 డబ్బులు ఇవ్వాలండి. ఒకసారి అడిగితేనేమో రెండు రోజులకి అన్నాడు, గంట అన్నాడు, లేకపోతే 3 రోజులు అన్నాడు, అలాగే నెల అన్నాడు, 2 నెలలు అన్నాడు. 8 నెలలు అయిపోయింది, నాకేం లేదు. అటు రాజమండ్రి వెళ్ళి వ్యవసాయం చేసు.
8 ఎకరాలండి మేము మొక్కజొన్న పెట్టాము. పండింది, బాగానే పండింది పంట. కానీ ఇవాళ ఇస్తాను రేపు ఇస్తానని మాకు మరం పెట్టారు. 2 రోజుల్లో ఇస్తాను నీకు, ఒక 5 లక్షలు ఇస్తాను నేను, ఇల్లు కట్టుకుందు కానీ అని అన్నారు. ఇల్లు గురించి ఎలాగున్నా కానీ ముందు బాకీల వాళ్ళు వచ్చి ఇంటికాడ కూర్చుంటున్నారు. ఆ బాకీలు కట్టాలి, మా డబ్బులు మాకు ఇవ్వండి అని అంటే ఓ పావు గంటలో ఇస్తాను.
సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి ఈరోజు ద్వారకాతిరుమల మండలం.